హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను onion Hair oil అనేది ఈజీగా చేసుకునే విధంగా నేను చూపిస్తున్నాను. Onion Hair oil వలన చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. అదే కాకుండా మనకి ఇంట్లో దొరికే వాటితోనే ఈ విధంగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలాగ నేను వీడియోలో చూపించిన విధంగా ఆనియన్ను కట్ చేసుకోవాలండి. నేను ఒక 3 ఆనియన్స్ తీసుకునేసి ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఆనియన్లో యాంటీ ఆక్సిడెంట్లు, ఫ్లేవనాయిడ్ ఆక్సిడెంట్లు ఉంటాయండి. onion oil అనేది మనం యూజ్ చేయటం వలన జుట్టు ఒత్తుగా నల్లగా పెరుగుతాయండి. అదే కాకుండా డాండ్రఫ్ అనేది కూడా రాదు. ఒకవేళ ఉన్నా కూడా డాండ్రఫ్ అనేది నీట్గా పోతుందండి. ఈ 3 ఆనియన్స్ను మిక్సీ జార్లో వేసుకునేసి వాటర్ వేయకుండా ఈ విధంగా పేస్ట్ చేసుకోవాలి. ఈ పేస్ట్ అనేది హాఫ్ కప్పు వస్తుందండి. తర్వాత ఒక కప్పు కొబ్బరి నూనె అనేది మనం వేసుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకునేసి మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ప్యాన్ పెట్టుకునేసి నేను ఈ ఆనియన్ పేస్టు తర్వాత కొబ్బరి నూనెను ఈ విధంగా ప్యాన్లో వేసుకోవాలండి. తర్వాత గరిటె తీసుకునేసి మనము ఇక్కడే అంటే గ్యాస్ స్టవ్ దగ్గరే నిలబడుకొని కొద్దిసేపు ఒక 10 మినిట్స్ అనేది ఈ విధంగా గరిటెతో బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనకు ఈ ఆనియన్ పేస్ట్ అంతా కూడా ఈ ఆయిల్లో బాగా కలిసి తర్వాత కలర్ అనేది చేంజ్ అవుతుందండి. కొద్దిగా బ్రౌన్ కలర్ అనేది వస్తుంది. అప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసేసి నీట్గా ఫిల్టర్ అనేది చేసుకోవాలండి ఈ ఆయిల్ను. మనకు ఈ ఆయిల్ అనేది యూజ్ చేయటం వలన డాండ్రఫ్ అనేది రాదు. అది కాకుండా జుట్టు దృఢంగా నల్లగా పెరుగుతాయండి. తప్పకుండా యూజ్ చేయండి. దీని రిజల్ట్ అనేది అంతా ఇంత కాదు, 100% అనేది రిజల్ట్ కరెక్ట్గా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇలాగా నేను వీడియోలో చూపించిన విధంగా కలుపుకుంటూ ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత ఒక గాజు బౌల్ అనేది తీసుకునేసి మనము స్ట్రైనర్తో కానీ లేదా ఒక కాటన్ క్లాత్ అనేది నేను వీడియోలో చూపించిన విధంగా కాటన్ క్లాత్ అనేది తీసుకునేసి మనము తయారు చేసిన onion Hair oil ను దీంట్లో వేసుకునేసి ఫిల్టర్ చేసుకోవాలండి. ఇలాగా మనం ఫిల్టర్ చేసిన తర్వాత onion Hair oil అనేది రెడీ అయిపోతుంది. ఈ హెయిర్ ఆయిల్ అనేది మనం అప్లై చేసిన తర్వాత ఒక 30 మినిట్స్ కానీ లేదా ఓవర్ నైట్ కానీ మనము అలాగనే ఉంచుకునేసి నెక్స్ట్ డే మనము మైల్డ్ షాంపూతో హెడ్ బాత్ అనేది చేసుకోవాలండి. ఇలాగా వారానికి 2 సార్లు చేస్తే మనకు రిజల్ట్ అనేది 1 మంత్లోనే తెలుస్తుందండి. ఈ onion Hair oil అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇలాగ నేను వీడియోలో చూపించిన విధంగా కాటన్ క్లాత్ అనేది తీసుకునేసి మనము ఈ విధంగా ఫిల్టర్ చేస్తే మనం వేసిన కొబ్బరి నూనె అనేది ఒక కప్పు కదండి, హాఫ్ కప్పు ఆనియన్ పేస్టు. ఈ ఒక కప్పు కొబ్బరి నూనె మనకు హాఫ్ కప్పు కన్నా కొద్దిగా ఎక్కువ వస్తుంది అంతే అండి. ఈ విధంగా మనకు బాగా మరిగిందనుకోండి, ఆనియన్ ఉండే లాభాలన్నీ కూడా మనకు హెయిర్కు ఉపయోగపడి ఈ హెయిర్ అనేది ఒత్తుగా పెరగడమే కాకుండా మనకు డాండ్రఫ్ అలాంటివన్నీ కూడా దరిదాపుల్లో కూడా రావు. తప్పకుండా ట్రై చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.